ఒక బ్రదర్ అడిగిన ప్రశ్నకి మీ జాన్ పాల్ అయ్య గారు ఎలా సమాధానం చెప్పాడు ఒక్కసారి మీరే చూడండి. అది చూసిన తర్వాతనే కళ్ళు తెరుచుకోండి కనీసం. ఒకసారి చూడండి.
ఓకే. అయితే బ్రదర్, ఇప్పుడు మీరు ఏదైతే స్క్రీన్ పైన పెట్టిన నంబర్కి ఫోన్ పే కానీ యూపీఐ ఐడి ఉందా అండి దానికి?
ఏం మరి చేస్తారా ఏంటి?
ఏం బ్రదర్ అర్థం కాలే.
చేస్తారా ఏంటి అంటున్నా.
ఏం చేస్తారండి?
అంటే ఎందుకు అంటున్నా.
లేదు, మీరు ఫైట్ చేస్తున్నారు కదా, మీకు ఆ నంబర్కి యూపీఐ ఐడి ఉందా? నా ప్రశ్న అదే అండి. అంటే ఇప్పుడు మన
వెయిట్ వెయిట్, ఇప్పుడు మీకు నా స్క్రీన్ కంప్లీట్ కనపడుతుందా?
కనిపిస్తుంది అండి, క్లియర్గా ఉంది,
ఆ కంప్లీట్ చదవండి పూర్తిగా, ఏముందో
లైవ్ ఉందండి. పాస్టర్ జాన్ పాల్ అని ఉంది, నంబర్ ఉంది మీది.
నంబర్ ఉంది కదా అక్కడ. మీకు జీపే లేకపోతే ఫోన్పే ఈ టైప్ ఏమైనా కనిపిస్తున్నాయి?
అవునండి బ్రదర్, నేను అడిగింది సింపుల్ గా, మీరు
నేను అడిగింది సింపుల్, నేను లేలే అంటే ఎంత మిస్యూజ్ అవుతుందండి.
దానికి ఉన్నదో లేదో నాకు ఐడియా లేదు, కానీ నేను రెండు నంబర్లు చూసిన బహుశా. నేను నా క్వశ్చన్ ఏంటంటే, సరే ఆన్లైన్ బెగ్గర్ గురించి బ్రదర్ మాట్లాడుతున్నాడు కదా, ఇది ఫస్ట్ ప్రశ్న అండి. నెక్స్ట్ ప్రశ్నకు నేను మీతో మాట్లాడతా. అయితే దీనికి యూపీఐ ఐడి ఉందా లేదా అనేది నా క్వశ్చన్. మీరు ఉందా లేదా చెప్తే సరిపోతుంది, వివరించాల్సిన అవసరం లేదు కదా బ్రదర్.
బ్రదర్ మీ మాట కంప్లీట్ గా ఏం అర్థం కాలేదు
బ్రదర్ నేనేమంటున్నా, దానికి యూపీఐ ఐడి ఉందో లేదో చెప్తే అయిపోతుంది కదా బ్రదర్, వివరించాల్సిన అవసరం లేదు కదా అంటున్నా నా క్వశ్చన్.
బ్రదర్. మీరు ఏం మాట్లాడారు కంప్లీట్ గా ఏం అర్థం కాలే,
ఓకే, వాయిస్ క్లియర్ లేదా బ్రదర్ నాది?
మొత్తం అంతా కట్ అయింది.
ఓకే ఓకే, నేను ఏమంటున్నా బ్రదర్, మన నంబర్ మీరు ఏదైతే డిస్ప్లేలో ఇచ్చారు కదండి, నా క్వశ్చన్ దానికి యూపీఐ ఐడి ఉందా? ఇప్పుడు జనరల్ గా చూసే వాళ్ళు బహుశా మీకు ఏదైనా కానుక రూపంలో వేయాలనుకుంటే ఆ నంబర్కి వేస్తారు కదా, ఒకవేళ కదా ఒకవేళ కదా ఒకవేళ ఉంటే వేస్తారు, లేకుంటే వేయరు కదండి. అది ఫస్ట్.
అబద్ధములకు జనకుడు ఎవరు? ఎవరు బ్రదర్? అబద్ధములకు జనకుడు ఎవరు? సాతాను. ఒకవేళ లేదు నా నెంబర్కి ఎవరు ఫోన్పేలు గూగుల్ పేలు చేయరు అని గనక ఒకవేళ మీ జాన్ పాల్ అయ్యగారు కనుక అంటే, మరి ఎక్కడి నుంచి వచ్చాయి ఈ ఐఫోన్ కావచ్చు, ఈ కారు కావచ్చు, తనకున్న ఇప్పుడు చూపిస్తూ ఉన్నాడు కదా, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? తనకి మిగతా ముందుతో అవసరం లేదు. ఈ సంవత్సరం జనవరి నుండి ఇప్పుడు దాకా స్టేట్మెంట్ ఓపెన్గా యూట్యూబ్లో పెట్టమని చెప్పండి. నాకు ఎవరు ఒక రూపాయి కూడా పంపించలేదు, ఇది నా కష్టార్జితం, నా సంఘం నన్ను పోషిస్తుంది, నా సంఘం నాకు ఇస్తున్న కానుకలు దశంభాగాలు అనుకోవచ్చు. ఆ దశంభాగాల కానుకల గురించి కూడా మాట్లాడే రైట్ మీ జాన్ పాల్కి లేదు, ఎందుకంటే అందరినీ ఎత్తేవా చేసినోడే.